Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, అనేకమైనటువంటి సంవత్సరములు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా దేవుని యొక్క సన్నిధి నుండి మేలు పొందుకుంటూ ఎవరైనా జీవించాలి అనంటే దేవుడు ఏమని మాట్లాడుతున్నారంటే, మొదట మన నోటి మాటల్ని కాచుకోవాలి అని దేవుడు మాట్లాడుతున్నారు. ఇక్కడ చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటపు మాటలు పలుకకుండా నీ పెదవులను జాగ్రత్త చేసుకోవాలని దేవుని యొక్క వాక్యం సెలవిచ్చుచున్నది. ఈరోజు నువ్వేమి మాటలు మనం మాట్లాడుతున్నాము? కపటమైన మాటలు, మన మాటలు బట్టి ఎదుటి వారికి బాధ కలుగుతుందా? మన నోటి మాటలు వినేవారికి ఆశీర్వాదకరముగా ఉన్నాయా లేవా? జాగ్రత్తగా ఆలోచించాలి. చెడ్డ మాటలు పలకకుండా ఎదుటివారి మీద ఈర్ష్య పడుతూ లేనటువంటి మాటలు కల్పించుకొని, ఉన్న వాటికి కొన్ని మాటలు నువ్వు కల్పితమైనటువంటి మాటలు కలుపుకొని, కపటమైనటువంటి మోసకరమైన మాటలు ఎదుటివారిని మో ఉద్యోగ విషయంలో, వ్యాపారాల విషయంలో ఎదుటివారిని ఎలా మోసం చేసి డబ్బు సంపాదిద్దామా అని అనేక రకమైన మోసకరమైన మాటలు మాట్లాడుతుంటారు. అలాంటి ప్రతి మాట కూడా దేవుడు వింటున్నాడు. కాబట్టి దానివల్ల మన ఆశీర్వాదాన్ని కోల్పోతున్నాం. మనము జీవించే దినములు మనము తగ్గించుకుంటున్నాం మన నోటి మాటలు బట్టే. మనం ఏది పలుకుతామో అదే మన జీవితంలో అనుభవిస్తాము. ఒకడు తన నోటి ఫలమును నిశ్చయముగా అనుభవిస్తాడని దేవుని వాక్యం అంటుంది. నీ యొక్క జీవము, ఆశీర్వాదం అంతయు కూడా నీ నాలుక మీద, నీ నోటి మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి ఈరోజు మన నోటిని కాపాడుకోవాలి. మన నోటి మాటల విషయంలో బహు జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని పిల్లలు మాట్లాడుతున్న ప్రతి మాటను కూడా దేవుడు వింటున్నాడు. కాబట్టి బహు జాగ్రత్త కలిగి నోటి మాటల విషయంలో మనము ఆయన కృపను పొందుకొని, ఆయన ఆశీర్వాదాలు పొందుకొని, దేవునికి ఇష్టమైనటువంటి మాటలు, వినేవారికి క్షేమాభివృద్ధిని కలిగించే మాటలు మనం మాట్లాడితే మనం అది మనకి, మన కుటుంబాలకి క్షేమము కలుగుతుంది. అటువంటి నోటి మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్.